అందరికీ నమస్తే అండి. ఈరోజు క్యారెట్తో రోటి పచ్చడి చేశానండి. దీనికోసం రెండు పెద్ద క్యారెట్లు తీసుకున్నానండి. ఇలా చిన్న చిన్న ముక్కల కింద తరుక్కోవాలి. అలాగే వెల్లుల్లి, కొద్దిగా జీలకర్ర, నాలుగు ఎండుమిర్చి తీసుకోవాలి. తాలింపు గింజలు కూడా తీసుకోవాలండి. తాలింపుకి ఆవాలు, మెంతులు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు తీసుకోవాలి. ముందుగా జీలకర్ర, వెల్లుల్లి వేసి దంచుకోవాలి. క్యారెట్ ముక్కలు నూనెలో వేయించకుండా పచ్చిగా చేసే రోటి పచ్చడి అండి ఇది. ఇప్పుడు ఎండుమిర్చి వేసుకోవాలండి. అలాగే సరిపడా చింతపండు కూడా వేసుకోవాలి. అలాగే క్యారెట్ ముక్కలు కొద్ది కొద్దిగా వేసుకుంటూ దంచుకోవాలండి. సరిపడా ఉప్పు, కొద్దిగా నీళ్లు పోయాలండి. ఈ రోటి పచ్చడి చాలా రుచిగా ఉంటుందండి. ఇలా మెత్తగా దంచుకోవాలి. ఇప్పుడు తాలింపు పెట్టుకుని ఇందులో కలుపుకోవాలి. ఇదేనండి క్యారెట్ రోటి పచ్చడి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి.